చామ్ కేసు గెలిచి స్కాలర్షిప్ తీసుకుని ఇంటికి రావడంతో శ్యామల చంద్రిక చామంతిని పొగుడుతూ చాలా సంతోషపడుతూ ఉంటారు. అమ్మా చామంతి, నువ్వు అనుకున్నది తప్పకుండా సాధిస్తావమ్మా. కాకపోతే నేను చెప్పింది ఒకటి చేయాలి. అమ్మవారికి బెల్లం సమర్పిస్తే అనుకున్న కోరిక నెరవేరుతుంది. మనం ఏదైనా కోరిక కోరుకొని అమ్మవారికి బెల్లం సమర్పించామే అనుకో, ఖచ్చితంగా నెరవేరుతుందమ్మా. నువ్వు అమ్మవారికి బెల్లం సమర్పించు, మీ నాన్న ఖచ్చితంగా బయటికి వచ్చేస్తాడు అని చంద్రిక చెప్తూ ఉంటుంది. అలాగే అత్త, రేపే నేను అమ్మ గుడికి వెళ్ళి అమ్మవారికి బెల్లం సమర్పిస్తాము, నాన్న విడుదల కావాలని నేను కోరిక కోరుకుంటాను అని చామంతి చెప్తూ ఉంటుంది. అప్పుడే రోజా ఇదంతా చాటుగా వినేసి వెంటనే రమాదేవికి వెళ్ళి చెప్తుంది. తర్వాత రోజు ఉదయాన్నే రమాదేవి రౌడీలకి ఫోన్ చేసి, రేయ్ ఆ గుడి దగ్గర ఒక్క బెల్లం కూడా ఉండకూడదు, మొత్తం బెల్లాన్ని మీరు కొనేయండి అని, ఆ చామంతికి ఏ మాత్రం కూడా దొరకకూడదు అని చెప్పడంతో అలాగే మేడం మేము చూసుకుంటాము అని రౌడీలు చెప్తూ ఉంటారు. అమ్మ రామ్మ బయలుదేరి వెళ్దాము, అమ్మవారికి బెల్లం సమర్పించాలి కదా అని చామంతి శ్యామల ఇద్దరు ఆటోలో బయలుదేరి వెళ్ళిపోతూ ఉంటారు గుడికి. ఇక రమాదేవి చాలా సంతోషంగా, రోజా నువ్వు చెప్పావు కదా, దానికి ఒక చిన్న బెల్లం ముక్క కూడా దొరకదు, అది ఎలా మొక్కు తీర్చుకుంటుందో నేను చూస్తాను అని రమాదేవి చాలా సంతోషపడుతూ ఉంటుంది. అన్న బెల్లం కావాలన్నా ఇవ్వండి అని చామంతి షాప్ దగ్గరికి వెళ్ళి అడుగుతూ ఉంటే, అమ్మా ఇంతకు ముందుగానే వేరే వాళ్ళు వచ్చి మొత్తం బెల్లం కొనుక్కుపోయారమ్మా, అసలు ఏ బెల్లము లేదు అని అతను చెప్పడంతో, ఏంటి మొత్తం కొనుక్కుపోయారా, అసలు బెల్లమే లేదా అని చామంతి చాలా షాకింగ్గా వింటూ ఉంటుంది.